TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి ముందుగా ఈ వారంలో గ్రహస్థితిగతులు మిధున రాశి వారికి ఎక్కడున్నాయంటే మీనంలో రాహువు, శని కుంభంలో, తర్వాత ఈ యొక్క వృశ్చికంలో కేతువు, మరి వృషభంలో కుజ గురులు, రవి శుక్రులు, కర్కాటక రాశిలో బుధుడు సింహరాశిలో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మనకి ఈ మిధున రాశి వారికి ఏమవుతుందంటే ఈ కుజ గురులు ఇద్దరూ కూడా మరి ఈ వ్యయస్థితిగతులు అవడం వలన ల్యాండ్స్, రియల్ ఎస్టేట్ ల్యాండ్లు ఏవైతే ఉన్నాయో అటువంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళకి ఇంకా ముందుకు వెళ్ళరు. వాళ్ళకి రేట్లు కూడా ఇంకా ఎక్కువగా రావన్నమాట. వీళ్ళ పేరు మీద ఉన్నటువంటి స్థలాలు కనుక అమ్మినట్లయితే ఈ మిధున రాశి వారికి ఎక్కువ రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ గురుడు మరి వ్యయస్థితిగతుడు అవడం వల్ల తీర్థక్షేత్రాలకి, పుణ్యతీర్థాలకి వెళ్ళడం జరుగుతుంది. మిధున రాశి వాళ్ళకి పోలీస్ స్టేషన్లు ఎక్కేటటువంటిదిగా అవకాశం ఉంది. అలాగే కోర్టుల్లోకి వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క శని మరి భాగ్యస్థితిగతుడై ఉండడం వలన అనేకమైనటువంటి విజయాలు ఈ యొక్క మిధున రాశి వాళ్ళు వేసుకుంటారు. కష్టపడే కొద్దీ పిండి కొద్దీ రొట్టె అన్నట్లుగా కష్టపడే కొద్దీ వీళ్ళకి ఫలితాలు అనేటటువంటివి రావడం జరుగుతాయి. అలాగే ఈ యొక్క వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మిధున రాశి వారికి బ్రహ్మాండంగా ఉంది. వీళ్ళు విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళు విదేశాలకు వెళుతున్నారు. ఇక్కడే ఉండి ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళకి ఏ కష్టాలు లేవు. అయితే ఆర్థిక సమస్యలు అనేటటువంటివి మిధున రాశి వారికి ఉంటాయి. అది ప్రతి రాశికి ఉంటుంది కాబట్టి అది పెద్ద విషయం కాదు. అయితే ఈ యొక్క ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సక్సెస్ అవుతాయి. సేల్స్ అండ్ సర్వీసులు, అలాగే కంప్యూటర్ సాఫ్ట్వేర్ కంపెనీస్, మరి వీళ్ళంతా కూడా మీకు చక్కగా అవకాశాలు ఇవ్వడం అనేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ మిధున రాశి వారి మహిళల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి చక్కగా ప్రశాంతత అనేది లభిస్తుంది. మరి ఎంతకాలం భర్తలతో దెబ్బలాటలు, గొడవలు పెట్టుకున్నటువంటి వాళ్ళు, కుటుంబంలో ఆడపడుచులో అత్తగారుల పైన దెబ్బలాటలు పెట్టుకున్నటువంటి వాళ్ళంతా కూడా ఇప్పుడు అమ్మయ్య వీళ్ళు పీడ పోయింది అని చక్కగా ఆనందంగా వీళ్ళంతా కూడా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడానికి వీళ్ళకి మంచి టైం అనమాట. చాలా సంతోషంగా ఉంటారు మిధున రాశి వాళ్ళు అడ్డు తొలగులు పోయినాయి అని చెప్పి.
అలాగే ఈ యొక్క మిధున రాశి వారికి రెమెడీస్ ఏంటంటే కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలోంపావు ఉలవల్ని, ఆ తర్వాత చిత్రవర్ణం అంటే మల్టీ కలర్డ్ వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి సోమవారం నాడు ఉదయం 7 గంటలకి. అలాగే తర్వాత చక్కగా ధూమావతి పంచ దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు మీ ఇళ్లల్లో జరిపించుకోవాలి. ఆ విధంగా కేతువుకి మీరు ఏం చేయాలి, గణపతికి ఆరాధన చేయాలి. గరిక గడ్డితో మీరు ఆ గణపతి ఓం గం గణపతయే నమః అనే, ఓం గణేశాయ నమః అనే మహామంత్రంతో మీరు జపం చేసుకోవడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి.